హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ రోజు సిరిశాలకు వచ్చాము. సిరిశాల అంటే ఏంటో తెలుసా? సిరిశాల అంటే మనకు వెనుకటి పేరు ఇది. ఇప్పటి పేరు అయితే సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా అయింది ఇప్పుడు అది. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లాలో మనము మరమగ్గం అంటే ఇక్కడ మాకు బట్ట తయారైద్ది. బతుకమ్మ చీరలు కానీ, దోతులు కానీ, కాటన్ బట్ట కానీ ఇది ఇక్కడ తయారైతుంది అనమాట. ఇక్కడ మనం రావడం జరిగింది. ఈ మిషన్ వల్ల ఎలా తయారైతుంది అనేది మనం చూపించడం జరుగుతుంది. దీన్ని మాత్రం మీరు చూడొచ్చు. తెలియని వాళ్ళ కోసం మనం ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి, బట్ట ఎలా తయారైతుంది, దాని అంచులు ఎలా తయారైతుంది. అంచు అంటే పట్టు సైడ్కి ఎలా వస్తుంది, ఒక లుంగికి కింద ఇట్లా కలర్ ఎలా వస్తుంది చూడండి. వాళ్ళు ఎంత కష్టపడి ఆ బట్ట తయారైతుంది అన్న దాన్ని మనం గమనించాలి.
ఈ రోజు సిరిసిల్లకు రావడం జరిగింది.
ఇక్కడ మరమగ్గాలు ఎలా నడుస్తున్నాయో చూడడం కూడా జరిగింది.
చూడండి ఫ్రెండ్స్.
అందుకోసమే తెలియని వారి కోసం నేను ఈ మరమగ్గాలు ఎలా నడుస్తున్నాయి.